ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత పదవ అధ్యాయంలోని ఇరవై తొమ్మిదో శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ఇలా తెలియజేశారు. నేను ఆయుధములలో వజ్రాయుధమును, పాడి ఆవులలో కామధేనువును, ప్రజల ఉత్పత్తికి కారణభూతుడైన మన్మధుడను, సర్పములలో వాసుకియు అయి ఉన్నాను అన్నారు. ఈరోజు తెలుసుకోబోయేటువంటి ఇరవై తొమ్మిదో శ్లోకములో ఇలా తెలుపుతున్నారు. అనంతశ్చాస్మి నాగానాం వరుణో యాదసామహం పితృణామర్యమా చాస్మి యమసంయమతామహం. అహం నేను, నాగానాం నాగులలో, అనంతః చ నాగరాజు అనంతుడను, అస్మి అయి ఉన్నాను, యాదసాం జలదేవతలలో వరుణ వరుణను, పితృణాం పితృదేవతలలో ఆర్యమాచ ఆర్యమయమను పేరుగల పితృరాజును, అస్మి అయి ఉన్నాను. అహం నేను, సంయమతాం నియమించు వారిలో యమహ యముడను, అస్మి అయి ఉన్నాను. నేను నాగులలో అనంతుడను, జలదేవతలలో వరుణుడను, నేను జలదేవతలలో వరుణుడను, పితృదేవతలో ఆర్యమయు నియమించు వారిలో యముడను అయి ఉన్నాను. సాయిరామ్. నాగులో నాగానాం నాగులనేటువంటి సర్పములకు శిరస్సులు అనేకముంటాయి, కానీ విషముండదు. సర్పములకు ఒకే శిరస్సు ఉంటుంది, కానీ విషముంటుంది. నాగ సర్పములకు ఇదే భేదము. సాయిరామ్. జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.